సిటీ న్యూస్కి స్వాగతం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం!
నరేంద్ర మోడీ! నరేంద్ర మోదీ! నరేంద్ర మోదీ! నరేంద్ర మోదీ!
ఠాకూర్ గారి సందర్భాన్ని పురస్కరించుకొని నాయకడం జరిగింది. ఈ సభ జిల్లా నాయకులు, జిల్లా
వరంగల్ నగరంలో ఈరోజు కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న అవార్డు రావడం, బీసీ నాయకుడు అయిన మా నాయి బ్రాహ్మణుడు గుర్తించడం ప్రధాని నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలుపుతూ, మొదటిసారిగా జిల్లా అధ్యక్షుడైన మన గడ్డరవి గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మా నాయి బ్రాహ్మణులది ఆయన జిల్లా అధ్యక్షుడు అయినాక మొదటి ప్రోగ్రాం అయినందుకు ఆయన మంచి జరగాలని కూడా నాయి బ్రాహ్మణుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత మంచి అవార్డు మా నాయి బ్రాహ్మణులను గుర్తించి ప్రధాని కూడా మా వాళ్ళని గుర్తించినాడు. దేశం మొత్తంలో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా నాయి బ్రాహ్మణులు గుర్తించాలని, మా నాయి బ్రాహ్మణులలో ఒకటే అన్నది చేస్తారు. నాయి బ్రాహ్మణుల వెన్నుబాటు ఏ పార్టీకైనా న్యాయం చేస్తారు, ఎవరు అనుకున్న పని చేస్తారు. మా కర్పూరి ఠాకూర్ లెక్క రాష్ట్రంలో ఎవరికి కూడా అవకాశం ఇప్పటివరకు ఏ పార్టీ నాయకుడు తెలంగాణలో అయితే ఇప్పటివరకు రాలేదు. బీజేపీ నాయకులు గుర్తించినందుకు ధన్యవాదాలు.
ఓకేనా, స్టాప్.
ఈరోజు ఒక అత్యంత వెనుకబడిన సామాజిక వర్గం నుండి గత 36 సంవత్సరాలుగా బీహార్లో సేవలు చేసిన కర్పూర్ ఠాకూర్ గారు నాయి బ్రాహ్మణ కులస్తులు. ఈ నాయి బ్రాహ్మణ సమాజం బీసీ వర్గాల్లో చాలా వరకు వెనుకబడిన ఒక వర్గం. ఈ నాయి బ్రాహ్మణ వర్గాన్ని గుర్తించి ఈరోజు వరంగల్ జిల్లాలోని నాయి బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు సతీష్ గారి ఆధ్వర్యంలో మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళు మోదీ గారి ఫోటోకి పూలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం చాలా హర్షించదగ్గ విషయం.
నరేంద్ర మోడీ మా వెనుకబడిన జాతికి సంబంధించినటువంటి కర్పూర్ ఠాకూర్కు భారతరత్న ఇవ్వడం మా పార్టీకి, వాళ్లకు, అందరి పక్షాన, మా నాయకుల పక్షాన.